అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి 24వ తారీఖు 9 నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి ఏసీ మిర్చికి జెండా పాట వచ్చేసి 14,600 అయిందండి. సో నిన్న ఏ విధంగా అయితే అయింది మార్కెట్, ఈరోజు కూడా అదే విధంగా అయింది. సో కొనుగోళ్ళలో కూడా ఎటువంటి తేడా లేదు, పెద్దగా ఎగబడి తీసుకునేంత. ఒకసారి ఎటువంటి మిర్చి రకాలు వచ్చాయి, కొనుగోలు ఏ విధంగా అనేది చూసుకుందాం. సో ఖమ్మం మిర్చి మార్కెట్కు తేజ రకాలు ఎక్కువ వస్తాయండి. సో ఈ తేజాలో బెస్ట్లు వస్తున్నాయి, డీలక్స్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, క్వాలిటీస్ బాగాలేవు. బెస్ట్లు మరియు డీలక్స్ దగ్గరలో ఉన్నవి అయితే చూసుకున్నట్లయితే మనకు 12,500 నుంచి 12,500 నుంచి 14,200 వరకు అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో ఇవే ఎక్కువగా నడుస్తాయి. ఎక్కువ వచ్చేసి మనకు 12,500, 13,000 అయితే ఎక్కువగా నడుస్తున్నాయి. మీడియం రకాలు వచ్చేసి మనకు 10,500 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 12,500 మధ్యలో తీసుకుంటారు. కాకపోతే 11,000, 11,500 ఇవైతే ఎక్కువగా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి తేజాలు. తేజ తాలూకు కనుక చూసుకున్నట్లయితే తేజ తాలూకు కూడా కొంచెం ధర అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు అనమాట. తేజ తాలూకు వచ్చేసి మనకు 8,000, 6,000 నుంచి 8,000 మధ్యలో అయితే కొనుగోలు అయితే చేస్తున్నారండి. ఇవి వచ్చేసి మనకు తేజ సెగ్మెంట్లకి. అదేవిధంగా పత్తి చూసుకున్నట్లయితే కాటన్, కొత్త కాటన్ వచ్చేసి మనకు మార్కెట్లో 6,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 7,500 మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారు. క్వాలిటీని బట్టి అయితే తీసుకుంటారు. పాత కాటన్ కూడా అంతే సేమ్ రేట్ నడుస్తూ ఉంది. ఇది కాటన్ ధరలు. ఇతర రకాలు ఆర్మూరు, 334లు, 341లు, 5531లు ఇవన్నీ ఇక 10,000 నుంచి 12,500 మధ్యలో నడుస్తున్నాయి. మార్కెట్లో వచ్చే ఏ సరుకైనా ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఉండదండి. మనం తీసుకునే క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరు. సో టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి.